జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 792వ నామాన్ని మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు బ్రహ్మనాడి. ఓం బ్రహ్మనాడ్యై నమః. బ్రహ్మయే నాడిగా కలిగింది అని అర్థం. మనం మామూలుగా మాట్లాడేటటువంటి అనేకమైన మాటలలో వాడి నాడి నాకు తెలుసు అంటాం. నాడి కొట్టుకుంటుందా, ఆగిపోయిందా? నాడి పట్టుకుంటే చాలండి, అన్నీ తెలిసిపోతాయి. ఆయుర్వేద వైద్యులు చూసేటటువంటి కప వాత పిత్తముల నిష్పత్తి ఎంతనో తెలుస్తుంది, వాడి గుణం ఏంటో కూడా తెలుస్తుంది, వాడి మైనస్ పాయింట్లు ఏంటో వాడి ప్లస్ పాయింట్లు ఏంటో అన్నీ తెలుస్తాయి. అలా నాడి అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటి భాగం. జ్ఞానబ్రహ్మ, నాదబ్రహ్మ. నాడి అంటే అంతఃసుషిరవత్వాత్ సదాఖ్య తృణవత్తిష్టతీతి నాడీ అని చెప్తారు. అంటే నాడి ఈ ధను నిస్సిరా, లోపల ఒక రంధ్రం ఉండి, అంటే బోలుగా అంటారు చూసారా, నడము అనేటటువంటి ఒక తృణములాగా, ఒక రకమైన నడము అనేటటువంటి ఒక గడ్డిలాగా, తృణము అంటే గడ్డి, అలాంటి ఒక బోలుగా ఉంటూ ఉండేటటువంటి ఒక నరం అన్నమాట. ఆ నరములన్నీ కూడా బ్రహ్మమయములే అని చెప్తుంది ఇక్కడ. అలాగే ఇంకొక అర్థం ఏంటంటే నాడి అంటే 6 క్షణములు కల కాలాన్ని కూడా నాడి అంటాం. నళగతో అనేటటువంటి ధాతు ప్రకారంగా గతించిపోయేటటువంటిది అని అర్థం. సో ఇప్పుడు మనం బ్రహ్మనాడి అనేటటువంటిది ఏంటంటే బ్రహ్మమయమైనటువంటి నాడి జీవనానికి ఏదైతే అవసరమో అటువంటి జీవన పోషకమైనటువంటిది అమ్మ అని అర్థం ఈ నామానికి. చాలా గంభీరంగా అర్థమవుతున్నట్టుగా, అర్థం అవ్వనట్టుగా, చాలా ముఖ్యమైనదిగా అర్థమవుతుంది. ఫైనల్గా మనకు అర్థమవ్వాల్సింది ఏంటంటే అమ్మవారి యొక్క పేరులో అనేకమైనటువంటి నామాలలో బ్రహ్మనాడి అనేటటువంటిది కూడా ఒక నామం. సో ఈ నామాన్ని మనం 11 సార్లు జపిద్దాం. ఓం బ్రహ్మనాడ్యై నమః. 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 ఓం బ్రహ్మనాడ్యై నమః.
ఓం బ్రహ్మనాడ్యై నమః. ఓం బ్రహ్మనాడ్యై నమః. ఓం బ్రహ్మనాడ్యై నమః. ఓం బ్రహ్మనాడ్యై నమః. ఓం బ్రహ్మనాడ్యై నమః. ఓం బ్రహ్మనాడ్యై నమః. ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ. శ్రీరామనవమి శుభాకాంక్షలతోటి నవరాత్రుల్లో చక్కగా రామాయణ పారాయణం లేదా సుందరకాండ పారాయణం చేసుకుంటారని ఆశిస్తున్నాను. నేనైతే సుందరకాండ పారాయణంలో 9 రోజులు కూడా వ్రతాన్ని పాటిస్తూ వండిన పదార్థాలు తినకుండా కేవలం ఫలాలతోటి జ్యూసులతోటి మాత్రమే ఉంటున్నాను ఈ నవరాత్రులు. యావత్ అంటే కొద్దిగా ముందుగా కూడా చెప్పాల్సి ఉంటుండేది. యథావిధిగా క్షమించమని ప్రార్థన. అండ్ మన Sree Seva Foundation యూట్యూబ్లో మొత్తం సుందరకాండ అంతా కూడా ఉంది. ఆ లింక్ కూడా ఈ డిస్క్రిప్షన్లో ఇవాళ ఇవ్వడానికి ఇస్తాను. సో ఒక్కొక్కటి కూడా మనం ఏ పని చేస్తున్నా కూడా ఈ 9 రోజులలో అది అలా వింటూ ఉండేట్టుగా కూడా మనం చూసుకుందాం. జై శ్రీకృష్ణ.